Hi, hello, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు pulse balancing specialist doctor Uma Venkateshwar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, బీపీ అనేది కూడా చాలా డేంజరస్ వ్యాధి అనే మనం చెప్పుకుంటాం. దానివల్ల ఎక్కువ కాంప్లికేషన్స్ అయిన కేసెస్ కూడా చూసాం. అయితే బీపీ కంట్రోల్ చేసుకోవడానికి హాస్పిటల్స్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ఏదైనా హోమ్ రెమెడీస్తో తగ్గించుకునే ప్రయత్నం కానీ, కంట్రోల్ చేసుకునే ప్రయత్నం కానీ ఏమైనా చేయొచ్చా?
హ్యాపీగా చేయొచ్చు. అన్నిటికీ కూడా పల్స్ బ్యాలెన్సింగ్ చాలా బ్యూటిఫుల్ పనిచేస్తుంది. నాడిని, పంచతత్వాలని, బాడీలో ఎనర్జీ లెవెల్ని బ్యాలెన్స్ చేసుకుంటే బీపీ అనేది కంప్లీట్ నార్మల్కి వస్తుంది. అది ఎంత ఉన్నా కానీ స్లో స్లోగా మనకి నార్మల్కి వస్తుంది బీపీ అన్నది.
ఓకే.
బీపీ అనేది పెరిగిందంటే హార్ట్లో నుంచి పంప్ చేసే ఇది ఎక్కువైంది, ఎక్కువ కష్టపడి పంప్ చేయాలి. ఇప్పుడు జనరల్గా ఎలా చెప్తాము అంటే దీనిలో ఇప్పుడు ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురు పిల్లలు ఒక పిల్లోడికి అసలు ఇంటెలిజెంట్ కాదు, పెద్దగా చదవడు. అప్పుడు ఫాదర్ మదర్ ఏం చేస్తారు, వాడి మీదే ఎక్కువ ఫోకస్ పెడతారు కదా.
అవును అవును.
అంటే వాడి మీద ప్రేమని కాదు, వాడి మీద ఫోకస్ పెట్టాలి, బాధ్యత పెడతారు. అలాగే మన బాడీలో ఏదో ఒక ఆర్గన్ వీక్ అయిపోయినప్పుడు హార్ట్ ఆ ఆర్గన్కి ఎక్కువ కష్టపడి పంప్ చేసి పంప్ చేసి పంపిస్తుంది బ్లడ్ని.
ఓకే ఓకే.
అది మోస్ట్లీ ఏమంటారంటే కిడ్నీకే పంపిస్తుంది, కిడ్నీయే ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది కాబట్టి కిడ్నీకే పంపిస్తుంది అంటారు. అప్పుడు కిడ్నీ యొక్క ఎనర్జీ లెవెల్ తగ్గిపోయినప్పుడు దానికి కావలసిన బ్లడ్ని పంపడం కోసం అది ఎక్కువగా ప్రెషర్ చేస్తుంది హార్ట్. ఓకే, సో ఇప్పుడు మనం బీపీ ఉన్నప్పుడు ఉప్పు తినకూడదు అంటారు, కానీ అది రైట్ కాదు. ఉప్పు తినొచ్చు, కానీ ఎలాంటి ఉప్పు తినాలి మనం, దాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు తెచ్చుకొని ఇప్పుడు ఒక గ్లాస్ కల్లుప్పు అంటే ఒక గ్లాస్ మునగాకు ఆకు తీసేసి మునగాకుని కల్లుప్పుని మన మట్టి మూగడ్లో వేసి వేపాలి.
అవునవును.
రెండు కలిపి బాగా వేపినప్పుడు దానిలోని ఈ గ్రీన్ అంతా పోయి ఒకలాగా బ్లాకిష్గా అయిపోతుంది, దానిలో డ్రై అయిపోతుంది, ఆ వాటర్ అంతా ఉప్పుకొచ్చేస్తుంది.
ఓకే ఓకే.
ఉప్పు కూడా కొంచెం ఒక బ్లాకిష్ గ్రీన్గా అయిపోతుంది అనమాట.
ఆహా.
సేమ్ క్వాంటిటీ కలిపి వేపాలి. వేపిన తర్వాత మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి కాసేపు ఉంచిన తర్వాత డ్రైగా ఉంటుంది కదా, దాంతో కలిపి మిక్సీలో గ్రైండ్ చేసి పౌడర్ పెట్టుకోవాలి.
Okay okay.
ఈ పౌడర్ని మనం వాడినప్పుడు ఏం కాదు, దీనిలో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఇది కిడ్నీకి కూడా మంచిదే. ఇది ఉప్పు, ఈ ఉప్పు మనం వంటల్లో వాడుకోవచ్చు, అన్నిటికీ వంటల్లో వాడుకోవచ్చు. నాకు బీపీ ఉంది నేను వాడలేను అనేవాళ్ళు కూడా వాడుకోవచ్చు,
ఓకే ఓకే. ఎవరైనా కూడా, పేషెంట్స్ అయినా పేషెంట్స్ కాకపోయినా కూడా.
ఎవరైనా అందరూ వాడుకోవచ్చు. ఈ ఉప్పు వాడుకునేటప్పుడు మనకి చాలా మంచి బెనిఫిట్స్.
ఇది కాకుండా పల్స్ బ్యాలెన్సింగ్ చేసుకునేటప్పుడు ఇంకా 100% బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మనకి మార్నింగ్ లేవంగానే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఇలా స్పైరల్గా ఉంటుంది కదా, రౌండ్గా ఉంటుంది.
Okay okay.
ఆ రౌండ్గా ఉన్నదాన్ని కొద్దిగా మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పౌడర్ వేడి నీళ్ళల్లో వేసి కలిపేసేసి అది తాగడం first early morning Empty స్టమక్లో.
Early morning empty stomach.
Empty stomach అని అంటే 2-3 ఐటమ్స్ మనం ఎంటీ స్టమక్ తాగాలంటే ఒకదానికి ఒకదానికి పావు గంట గ్యాప్లో తాగొచ్చు. ఇవన్నీ మనం కుక్ చేసే విషయాలే. కరివేపాకు తినమన్నాను, కరివేపాకు తినే వాళ్ళకే ఇది కూడా అవసరమైంది అనుకోండి, కరివేపాకు తిన్నాక పావు గంట తర్వాత ఇది తాగొచ్చు, ఇది తాగొచ్చు అట్లా.
ఇది చేసుకోవచ్చు. ఓకే ఓకే
లేకపోతే ఇది తింటే అది చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే. అంటే 15-15 నిమిషాలు గ్యాప్ అయితే ఉండాలి.
15-15 నిమిషాల్లో గ్యాప్ అయితే ఉండాలి.
ఓకే.
సో ఇది తాగేయాలి ఫస్ట్. ఇంకా బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ సెంటర్ ఫింగర్, ఈ సెంటర్ ఫింగర్లో ఈ రెండు వేలుని పెట్టుకొని ఈ కార్నర్స్ ఇక్కడ నుంచి సైడ్స్ ఇలా ఫుల్గా ఇక్కడ దాకా వచ్చి పైన వచ్చి ఇలా ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేయాలి.
మళ్ళీ ఇట్లా కిందికి వెళ్ళకూడదు, మళ్ళీ కిందికి రావాలి, కింద నుంచే వెళ్ళాలి.
ఓకే. మళ్ళీ ఈ బోన్ దగ్గర నుంచి
బోన్ దగ్గర నుంచి ఆ రెండు సైడ్లో నుంచి ఇలా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ ఇలా చేయాలి. మళ్ళీ సేమ్ రెండు ఫింగర్లోని ఇది ఇలాగే చేయాలి, రెండు హ్యాండ్స్ చేయాలి, ఇలా ప్రెస్ చేయాలి.
ఓకే, రెండు హ్యాండ్స్కి ఆ ఫింగర్కి చేయాలి.
మళ్ళీ కింద ఎన్ని నిమిషాలు, 2.5 minutes, 2.5 minutes, 5 minutes totally.
5 minutes టోటల్గా
రెండు చేతులు 2.5 2.5 ఇది చేసుకోవాలి. ఒక్కసారి చేసుకున్నా చాలు. బీపీ బాగా నార్మల్ రావడం అనే దానికన్నా హార్ట్ యొక్క ఫంక్షనింగ్ నార్మల్కి వస్తుంది.
వస్తుంది. ఓకే
ఓకే, ఇది చేసుకోవచ్చు. ఇంకా ముద్రాస్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే వాయుముద్ర. వాయుముద్ర ఎలా చేయాలి అంటే ఈ రేఖ ఉంటుంది అడుగులో, ఈ రేఖ దగ్గర ఈ ఫింగర్ని చూపుడు వేలు అంటారు కదా, చూపుడు వేలుని ఇలా పెట్టేసేసి బాగా ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేయాలి.
ఓకే
వాయుముద్ర కానీ పర్ఫెక్షన్ కావాలి.
ఓకే.
ఇలా పెట్టి ఇక్కడ చేసేటప్పుడు ఇక్కడ గ్యాప్ రాకూడదు, అలా మనం స్క్వీజ్ చేయాలి, ఇలా స్క్వీజ్ చేయాలి, క్లోజ్ అయిపోవాలి.
క్లోజ్ అయిపోవాలి. ఓకే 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 ఓకే.
చూడండి కనిపించట్లేదు కదా, అలా స్క్వీజ్ చేయాలన్నమాట.
అవును.
ఇలా చేసి ఒక 5 minutes, 5 minutes చాలు.
ఓకే
ఇంకో 5 minutes వచ్చి మనం ముకుల ముద్ర అంటారు. అది ఎలా చేయాలంటే జనరల్గా అందరు ఇలా పెట్టేస్తూ ఉంటారు ఫోకస్ ముద్ర. అలా పెట్టకూడదు. అలా పెడితే ఎన్ని జన్మలు పెట్టినా మనకు రిజల్ట్ రాదు.
<laughs>
అది ఎలా పెట్టాలి అంటే ఈ రెండు ఫింగర్స్ని సెంటర్ అండ్ the ring ఫింగర్ని ఇలా వంచి దీన్ని ఇలా పెట్టాలి.
ఓకే ఓకే.
ఇలా పెట్టి ఒక్కదాని ఒకటి నెయిల్స్ చూడాలి. ఇలా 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 పెట్టకూడదు.
ఆపోజిట్లో ఉండాలి.
ఓకే, ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా ఇదిగో ఇలా చూడాలి, ఆపోజిట్గా ఇలా మూడు చూడాలి.
ఆహా.
దీనికి పక్కన దీన్ని తగలు పెట్టాలి, దాంతోపాటు తగిలించాలి, దీన్ని తగిలించాలి.
ఓకే ఓకే
సో అన్ని నెయిల్స్ తమ్ముని చూడాలి.
ఓకే ఓకే.
అన్ని ఒక తంబు ఉంది, దీని అన్ని నెయిల్స్ ఈ తంబుని చూడాలి, ఇలా పెట్టాలి. ఇది ముక్కుల ముద్ర అంటారు. ఇది 5 మినిట్స్, 5 మినిట్స్ వాయు ముద్ర పెట్టారు, 5 మినిట్స్ ముక్కుల ముద్ర పెట్టారు, 5 మినిట్స్ ధ్యాన ముద్ర. ధ్యాన ముద్ర ఏం చేయాలి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పెట్టి ఈ రెండు తమ్ముని ఇలా జాయిన్ చేయాలి, అంతే. ఇలా పెట్టుకొని ఇలా 5 5 5 మినిట్స్ 15 మినిట్స్ రోజుకు ఒక్కసారి 15 మినిట్స్ ఇది చేస్తే అన్ని 20 నిమిషాలు 30 నిమిషాలు చేయక్కర్లా, అది అన్నీ 5 5 మినిట్స్ చేసి మనకి 15 మినిట్స్ అయిపోతుంది. ఇది చాలు. అది ఒక 5 మినిట్స్ ప్రెషర్ చేస్తుండేటప్పుడు బీపీ ఎంతటి బీపీ అయినా రోజు రోజుకి క్రమంగా కొంచెం కొంచెంగా, ఇప్పుడు 150 ఉన్న వాళ్ళకి 140 అలా 130 అలా వస్తుంది అనమాట బీపీ అనేది.
ఓకే. ఓకే.
అలా వస్తే మనకి ఇంకా ఈజీగా నార్మల్ అయిపోతుంది.
ఓకే. ఫుడ్ ఏమైనా చేంజ్ చేసుకోవాలి మేడం ఈ ఈ ఈ టైప్ ఆఫ్ పేషెంట్స్ అంటే?
ఏం అవసరం లేదు,
మీరు చెప్పినవి పాటించుకుంటూ ఆ ఉప్పుతో కంట్రోల్ చేసుకోవచ్చు.
అది చేసుకుని అన్ని ఫుడ్ తీసుకోవచ్చు, ఫుడ్లో ఏం లేదు. మామూలుగా 7 to 7:30కి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అంటే అన్కుక్డ్ ఫుడ్. అన్కుక్డ్ ఫుడ్ తిన్నాక 7:30 to 11 వచ్చి ఏం తినకుండా ఉండడం మంచిది
మంచిది.
వీలైనంత వరకు. ఇనిషియల్ స్టేజెస్లో ఆకలి ఎక్కువ వేసినప్పుడు తీసుకోవచ్చు, తర్వాత తర్వాత వాళ్ళకి ఎనర్జీ సెట్ అయిన తర్వాత వాళ్ళకే ఆకలి లేని తత్వం రావాలన్నమాట. అంతవరకు అయితే వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
ఆకలి లేని తత్వం మనకే రావాలి, మన మీద పస్తు ఉన్నట్టు ఉండకూడదు.
Yes, thank you madam, thank you for valuable time, thank you so much.